Hello guys, welcome to our channel.
Welcome back to our channel. So మనమైతే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ న్యూ జెర్సీకి వస్తున్నారు అనమాట. సో మనము ఇక్కడికి వచ్చాము, మేము ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఇంకో రూమ్ ఉంటుంది, అక్కడ ఆయన దగ్గర
Main hall. So మా ఛానల్ ద్వారా మీరందరూ కూడా ఎవరిని, రేవంత్ రెడ్డి గారిని, సీఎం గారిని చూసేయండి.
Hi guys.
ఏం తింటున్నావు మోను?
Pasta.
It's good.
Dynamic leader, Telangana Chief Minister, అందరి వాడు, మన అందరి వాడు అనుముల రేవంత్ రెడ్డి అన్న ఇక్కడ ఉన్నారు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. Please be seated. అందరికీ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. The fire marshals need the time. Security, please. Please let's respect the security protocol. Please let's respect security protocol. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. With all due respect, humble respect అండి, అందరూ ప్లీజ్ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. Everybody please be seated. Everybody please be seated. అందరూ కూర్చోవలసిందిగా కోరు. మేడం గారు, సార్ ప్లీజ్. రేవంత్ అన్న కాంగ్రెస్ అభయ హస్తాన్ని మనందరికీ అందించే అందరి వాడు, గెలుపోటమి సంబంధం లేని వీరుడు ధీరుడు, పదవుల కోసం పాకులాడని పురుషోత్తముడు మన మధ్యే ఉన్నాడు. రతనాల మన తెలంగాణ, రాసులు కురిసే మన తెలంగాణ, కాంగ్రెస్ రేవంత్ అన్న విజయంతో తెలంగాణ విజయ పదంలోకి ముందుకు తీసుకెళ్ళాలి. జై రేవంత్ అన్న, జై జై రేవంత్ అన్న. మీ ఉత్సాహాన్ని ఇలానే కొనసాగించండి, కానీ దయచేసి మీ మీ స్థానాల్లో కూర్చుని చేయండి. ఒక చిట్టి చిన్నారి, మాటలు కూడా రాని చిన్నారి స్నేహ ముప్ప ఓ పాటతోటి మన ముందుకు వచ్చేస్తుంది. Please put your hands together for Sneha.
Thank you స్నేహ బంగారం. చాలా అద్భుతంగా పాడిన నాన్న బంగారం, thank you so much. మరొకసారి చిట్టి చిన్నారి ఎంత అద్భుతంగా పాడింది స్నేహకి మీ కరతాళ ధ్వనులు. జై రేవంత్ అన్న.
ఇక్కడ చూసావా రేవంత్ రెడ్డి?
కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అండ్ సగౌరవంగా వేదిక మీదికి మీ అందరి కరతాళ ధ్వనులతోటి డైనమిక్ లీడర్ మన telangana chief minister Shri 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 Revanth Reddy గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. దీప ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాము. మమ్మల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఎప్పుడెప్పుడు అని వేచి చూస్తున్నాము. ప్లీజ్ దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. Can I please request everybody, please be seated, please be seated.
Indian overseas తరఫున ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రవాస భారతీయులకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి వచ్చేసిన తెలుగు సోదరులకు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమెరికా పర్యటనకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడానికి న్యూయార్క్ సిటీ పర్యటనకు వచ్చిన సందర్భంగా ప్రవాస భారతీయులందరూ కూడా నా పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రత్యేకంగా అభినందనలు చూపించినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మిత్రులారా. ఈరోజు ఈ కార్యక్రమంలో ఐఓసి తరఫున మహేందర్ సింగ్ గారు, ఇతర మిత్రులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, కుందూరు జైవీర్ రెడ్డి గారు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరినీ తెలంగాణ రాష్ట్రంలో, హైదరాబాద్ నగరంలో మీ పెట్టుబడులను ఆహ్వానించి తెలంగాణ రాష్ట్రంలో మీకు సంపూర్ణమైన సహకారం రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉంటుందని తెలియజేయడానికి ఇక్కడికి అందరు రావడం జరిగింది. మిత్రులారా, ఇక్కడున్న చాలా మందికి పోయిన సంవత్సరం జూన్లో మొదటిసారి, జూలైలో రెండవసారి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు మీరందరూ ఏర్పాటు చేసిన సమావేశంలో మీకందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరి సహకారంతో తెలంగాణ రాష్ట్రంలో శాశ్వతంగా అధికారంలో ఉంటామని, మా ఆధిపత్యమే జరుగుతుంది అని, ప్రజలపై ఆధిపత్యాన్ని చెలాయిస్తామని విర్రవీగిన వాళ్లను మీ అందరి సహకారంతో కూకటి వేళ్లతో పెకిలించి బంగాళాఖాతంలో వేయడానికి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కృషి చేయడం జరిగింది. యాదృచ్ఛికంగా ఈరోజు న్యూయార్క్ పక్కలోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. న్యూయార్క్ నగరంలో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఒక్కసారి చూసినప్పుడు తన కాళ్లకు తెగిన బానిస సంకెళ్ళు, తన చేతిలో ఒక వెలుగులు నింపే ఒక టార్చ్ కనిపిస్తుంది. ఇవి దేనికి సింబాలిజం అంటే బానిస సంకెళ్లను తెంచుకొని స్వేచ్ఛా వాయువులను పీల్చుకోవడానికి సంకేతంగా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని న్యూయార్క్ నగరంలో నిర్మించడం జరిగింది. ఈరోజు సరిగ్గా డిసెంబర్ 3, 2023 నాడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు తెలంగాణ తల్లి బానిస సంకెళ్లు తెంచి తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛను ప్రసాదించి తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అద్భుతమైన తీర్పును డిసెంబర్ 3 తారీఖు నాడు ఇవ్వడం జరిగింది. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం కొద్దిమంది చేతిలో బందీ అయి చాలా మంది తెలంగాణ 10 సంవత్సరాలలో దోపిడీకి గురైందని భావించింది. నేను కూడా ఈ 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేసినప్పుడు తెలంగాణ రాష్ట్రం ఒక కుటుంబం చేతిలో దోపిడీకి లోనవుతున్నదని భావించిన. కానీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 8 నెలల పరిపాలనలో నేను చూసింది, నాకు కలిగిన అవగాహన 10 సంవత్సరాలు దోపిడీ కాదు, 100 సంవత్సరాల తెలంగాణ విధ్వంసం జరిగింది. ఇవాళ తెలంగాణ ఒక కుటుంబం చేతిలో విధ్వంసానికి లోనై ఈరోజు దిక్కు తెలియని పరిస్థితిలో తెలంగాణ యువత కొట్టుమిట్టాడుతున్నారు. ఉద్యోగ నియామకాలే కాదు, ఇంకొక 35,000 ఉద్యోగ నియామకాల కోసం నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అది డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ 1 నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్స్ కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్ కావచ్చు, పారామెడికల్ సిబ్బంది కావచ్చు. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ శాఖలలో ఉన్న ఉద్యోగ ఖాళీలను ఒకటొకటిగా తెలుసుకుంటూ ఒక్కొక్క నోటిఫికేషన్ ఇచ్చుకుంటూ ఈ రోజు నిరుద్యోగ యువకులు కోచింగ్ సెంటర్ల చుట్టూతా తిరగడం కాదు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడంలో నిమగ్నమై ఉన్నారు. ఒక పక్కన ఈ పని చేస్తూనే రెండో పక్కన పార్లమెంటు ఎన్నికలను ఎదుర్కొని పార్లమెంటు ఎన్నికలు పూర్తి అవ్వంగానే బడ్జెట్ సమావేశాలను ఏర్పాటు చేసి శాసనసభ సమావేశాలను నిర్వహించినాం. మీరందరూ నాకు తెలిసి చాలా మంది మిత్రులు నాకు చెప్పడం జరిగింది, అప్పుడెప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు శాసనసభ సమావేశాలను మేము చూసేది, మళ్ళీ ఎప్పుడూ అవకాశం రాలే. ఇప్పుడు మళ్ళీ శాసన సమావేశాలను చూసే విధంగా, సమస్యల మీద చర్చ జరిగే విధంగా ప్రతిపక్షాలకు కూడా మాట్లాడే అవకాశం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం తన విధి విధానాలను ప్రజలకు వివరించే వేదికగా శాసనసభను మీరు నడిపించారు, మీకు అభినందనలు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మీరందరూ చూసారు, శాసనసభలో సమస్యల మీద మాట్లాడమంటే మేము మాట్లాడాం, పోడియం దగ్గరకు వచ్చి మేము ధర్నా చేస్తాం, మమ్మల్ని మార్షల్స్ పెట్టి బయటపడేయండి, మీరు చెప్పే కఠోరమైన నిజాలు వినడానికి మేము సిద్ధంగా లేము అన్నట్టుగా ప్రతిపక్ష పార్టీ వ్యవహరించింది. నేను స్పీకర్ గారికి విజ్ఞప్తి చేసిన, వీళ్ళని బయటపడేస్తే ఇంటికి పోయి ఫామ్ హౌస్లో పండుకుంటారు, పోడియంలోనే అట్లానే గంటల కొద్దీ నిలబెట్టి వాళ్ళు చేసిన క్రూరమైన నేరాలను వాళ్ళు తెలుసుకునే విధంగా ఈ సభలో చర్చ జరపడం ద్వారా వాళ్ళు చేసిన ఘోరాలేంటో సమాజానికి తెలియజేట్టు చర్చలు శాసనసభలో జరగాలి అని రాత్రి 3:30 వరకు, ఉదయం 10 గంటలకు మొదలైతే అర్ధరాత్రి 3:30 వరకు శాసనసభ సమావేశాలు ఈ 70 సంవత్సరాలలో ఎప్పుడూ జరగని విధంగా తెల్లవారుజామున 3:30 గంటల వరకు కూడా పద్దుల మీద చర్చలు పెట్టినాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని విశ్వసిస్తుంది. కాంగ్రెస్ పార్టీ కొట్లాడి దేశానికి స్వతంత్రం తెచ్చింది. కాంగ్రెస్ పార్టీ కొట్లాడి దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రాజ్యాంగాన్ని గౌరవించే బాధ్యత కాంగ్రెస్ ప్రజాప్రతినిధులుగా మా మీద ఉన్నది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రతి సమస్యకు చర్చలే పరిష్కారాన్ని చూపిస్తాయి.
జై రేవంత్ అన్న, ప్లీజ్ దయచేసి మీరు ఇక్కడే కూర్చోవలసిందిగా కోరుతున్నాము, కూర్చోవలసిందిగా కోరుతున్నాము. Raithanna Bharosa, pharma future, IT hub, future city, ఏకంగా నవ నిర్మాత మన జైవీర్ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, మదన్ మోహన్ రావు గారు, ప్రెసిడెంట్ రోహిన్ రెడ్డి గారు, మీరందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సభా మర్యాదను దృష్టిలో పెట్టుకుని దయచేసి ఎవరి పేర్లు పిలుస్తామో వారు మాత్రమే వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ముందుగా న్యూజెర్సీ స్టేట్ ప్రొక్లమేషన్ ఇవ్వవలసిందిగా కోరుకుంటూ న్యూజెర్సీ అసెంబ్లీమెన్ రాబర్ట్ కరాబిన్చాక్ గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. May please welcome Robert Karabinchak on to the stage please. అలాగే New Jersey Asian American and Pacific Islander commissioner and community leader Saket Chadalavada గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. కమ్యూనిటీ లీడర్ శ్రీ అట్లూరి గారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
Can I request New Jersey State Assemblyman Robert Caravans to please give away the proclamation, state proclamation.
I'd also like to call Ravi Potluri and Mangesh Chintamaneni up on stage.
Winner Narender Reddy గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. IOC తరఫు నుంచి అలాగే ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ తరఫు నుంచి మోహిందర్ సింగ్ IOC president గారిని, can you please come up on to the dais, sir? Pradeep Samala గారు IOC working president, George Abraham గారిని, జార్జ్ జోసెఫ్ గారిని వైస్ ప్రెసిడెంట్, రాజేశ్వర్ రెడ్డి గంగసాని గారిని, రామ్ గడులా గారు.